హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు వంట ఇప్పుడు తాటికాయల సీజన్ కదండి, దాని గురించి చెప్పబోతున్నాం, చేయబోతున్నాం. మేము చేయబోయే వంట ఏంటంటే తాటికాయ అప్పాలు. ముందుగా మనం అవి చేసుకునే ముందు ఎలా చేయాలంటే,
మొత్తం అన్నీ తీసేసాము మేము. ఫినిష్ తీసేయండి చాలు.
తీసాక చూసారా?
తీసే అయిపోయిందండి, మొత్తం అన్నీ ఫినిష్ చేసేసాం.
చెయ్యి కనపడేయమాకండి చాలు.
అదిగోండి అలా వస్తాయి అన్నమాట. ఇప్పుడు దీంట్లో మొత్తం చక్కగా బియ్యపిండి బెల్లం కలిపేసుకోవాలి. నెక్స్ట్ ప్రాసెసింగ్లోకి వెళ్తాము.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు వంట ఇప్పుడు తాటికాయల సీజన్ కదండి, దాని గురించి చెప్పబోతున్నాం, చేయబోతున్నాం. మేము చేయబోయే వంట ఏంటంటే తాటికాయ అప్పాలు. ముందుగా మనం అవి చేసుకునే ముందు ఎలా చేయాలంటే, ఇగో ఈ విధంగా తాటికాయలు ఒలిచి మనం గుజ్జు తీసుకోవాలి. మనం పైన తోలు ఈ విధంగా తీసుకోవాలి. ఈ రోజుల్లో తాటికాయ అనేది పాతకాలం అయిపోయింది, అందరూ కూడా మర్చిపోయారు అనుకోండి.
మా తాత చాలా కష్టపడి తీసుకొచ్చి, ఆ అమ్మాయి చాలా సీనియర్ ఫ్రెండ్స్, అందుకే అమ్మాయి బాగా తీస్తుంది అనమాట.
అవును, నాకు ఇదే పనిగా రోజు.
ఇదిగోండి, ఈ విధంగా మనం తాటికాయ పైన ఉన్న తోలు,
ఈ విధంగా మాత్రం తీసుకోమాకండి ఫ్రెండ్స్.
ఈ విధంగా పైన ఉన్న తోలునంతా మనం నీట్గా తీసు.
ఏయ్ ఇప్పుడు చేపను రుద్దినట్టు రుద్దాలన్నమాట దీన్ని.
ఇప్పుడు మనం గుజ్జు తీసుకునే దానికి ఇలాగా చిల్లులు గిన్నె పెట్టుకోవాలి ఫ్రెండ్స్.
ఒక కింద ఒక బేషన్ పెట్టుకోవాలి, పైన చిల్లులు గిన్నె పెట్టుకోవాలి. దాన్ని చిల్లులు గిన్నెని ఈ విధంగా పెట్టుకోవాలి, కదలకుండా ఒకరు ఇలా పట్టుకోవాలి.
దాన్ని ఈ విధంగా
ఇలా మూడు కళ్ళు ఉంటాయి, మూడింటిని మూడు భాగాలుగా చేసుకోవాలి. అది దాంట్లో పెట్టు.
గిన్నె పై
ఆహా, అది మళ్ళీ దీని మీద పడుద్ది, ఇక్కడ పెట్టే,
గిన్నె ప్లేట్
దీనే పెట్టే, కవర్ కడిగింది ఇలా
గిన్నెకి మనం ఇలా తీయటం వల్ల మనకి తాటికాయ నుంచి గుజ్జు అనేది వస్తుంది.
రుద్దు.
మా బాబాయ్ నవ్వుతున్నాడు.
మళ్ళీ కామెంట్లో మమ్మల్ని వేసుకోమాకు.
చెప్పు.
ఇందాకడ తీసింది చూసారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఆ తాటికాయ గుజ్జులో బెల్లాన్ని కలుపుకున్నాం.
సరే,
మీరు ఎంత తీపి తినగలిగితే అంత సరిపడా వేసుకుని
అది బాగా మెత్తగా అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి.
కలుపుకోవాలి.
ఆ పంచదార మొత్తం బెల్లం కరిగిపోయిన తర్వాత బియ్యపిండి వేసుకొని శుద్ధలు లేకుండా ఇలాగ కలుపుకోవాలి.
చేత్తోనే కలుపుకోవాలి.
చేత్తోనే కలుపుకోవాలి. గెరిటతో అనేపటికి శుద్ధలు శుద్ధలుగా ఉంటాయి, క్వాంటిటీలో రాదు మనకి. కలిపేసుకోవాలి. ఇది ఇలా ఇలా వచ్చేటట్టు కలుపుకోండి, గట్టిగా కాకుండా మెత్తగా కాకుండా ఇలా ఈ క్వాంటిటీలో కలుపుకుంటే అప్పాలు అన్నవి బాగా వస్తాయి అన్నమాట. ఇలా ఉండరావాలి. ఇలా ఉండొచ్చేటట్టు కలుపుకుంటే అప్పాలన్న. నెక్స్ట్ ప్రాసెసింగ్ అప్పాలు వేయడం అన్నమాట.
అది అంతే.
దాంట్లోకి వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి నెక్స్ట్ మన వీడియోలోకి వెళ్ళిపోదాము. నూనె పెట్టాం కదా పొయ్యి మీద. అలా నూనె వేడైనాక ఇలా చూసుకో, ఇలా ఉండలు చేసుకోండి. ఇలా ఉండలు చేసుకొని చేతికి ఆయిల్ రాసుకోండి. ఆయిల్ రాసుకుంటే పేపర్కి అతుక్కోదన్నమాట కవర్కి. ఇలాంటి పలచటి కవర్ చూసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత అలా నూనెలో వేసేస్తాను. అందంగా ఉంటాయి అన్నమాట. ఒకవైపు పలసిన ఒకవైపు మందంగా కాకుండా చక్కగా సమానంగా చేసుకుంటే
చక్కగా చేసుకుంటారు.
అప్పాలన్నవి పక్కకు అలా పూరీలాగా ఉబ్బుతాయి అన్నమాట. రానోళ్ళు మీరు కూడా చూసి ట్రై చేసి మాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు అందరి ఊర్లలో తాటికాయలు అన్నవి అందరి ఊర్లో దొరుకుతాయి. కానీ ఇప్పుడు ఏంటంటే మనం సిటీ లైఫ్కి అలవాటు పడి కెమెరామ్యాను సరిగ్గా చూపించలేదు. కెమెరామ్యాన్ మార్చేస్తాం మేము రేపు నుంచి. ఆ కెమెరామ్యాన్ మా వాళ్ళు మీకు ఎంత ఎంటర్టైన్మెంట్ కావాలంటే అంత ఇస్తారు ఫ్రెండ్స్. మీకు కొత్త కదా మాట్లాడట్లేదు.
ముందుంది ముసలి పండుగ.
పూరీలోకి
ఇవన్నీ గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు నూనెలో వేయించుకోవాలి.
సిమ్లో
చకచకి
అవి తీసేయచ్చు అనుకుంటా.
వేసేయి, వెయ్యి, చాలా పడతాయి, వెయ్యి. ఇంకా
మధ్యలో పచ్చిగానే ఉంటుంది అన్నమాట. మధ్య మధ్యలో నూనె అప్లై చేసుకోండి చేతులకి. కలుపుమని పట్టుకోమన్నా
వేసేయి ఇక్కడ
మరీ పలసగా చేసుకోమాకుండా చెక్కల్లాగా వస్తాయి. కొంచెం మందంగా చేసుకున్నారనుకో కొంచెం బాగుంటాయి అన్నమాట.
కదా, ఇలా బ్రౌన్ కలర్లోకి రావాలి.
అలా తీసేసిన తర్వాత ఒక జల్లెడి గిన్నెలోకి వేసుకుంటే, మాకు పంచదార బెల్లం కలిపి ఒక దీనికి పట్టింది ఒక పావు కేజీ పట్టిందా, ఒక పావు కేజీ పట్టింది ఫ్రెండ్స్. బియ్య పిండి ఒక పావు కేజీ పట్టింది, పంచదార ఒక పావు కేజీ పట్టింది. తాటికాయలు వచ్చి 4 కాయలు తీసి తీస్తే అది అయిందనమాట. ఎక్కువేమీ అవ్వలేదు. మీ ఇష్టం, పంచదార అయినా వేసుకోవచ్చు, బెల్లం అయితే ఇంకొంచెం టేస్ట్గా ఉంటుంది అన్నమాట. బెల్లం అయితే షుగర్ పేషెంట్లు ఉన్నా చక్కగా తినచ్చు, వీటికి ఏమి ఉండదు. ఎలా పెట్టినా వీడియోని చూసేటప్పుడు ఒక్కసారి లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే లైక్ మరి ఎంతమందికి ఈ వీడియో వెళ్ళిద్ది.
వేయలేక
అమ్మో నాకు పోయాక చెప్తాను భయం.
నాకు భయం. ఇడ్లీ చేసేవాళ్ళం కొన్ని.
ఇందాక మేము తీసుకున్నాం కదా జల్లుడి గిన్నెలో, అలా తీసేసుకొని మామూలుగా మనం పిండి రుబ్బుకున్నప్పుడు క్వాంటిటీలో కలుపుకుంటాం కదా, అలాగా ఒక గ్లాసు అయిందనుకోండి, ఇది ఒక 3 గ్లాసులు రవ్వ వేసుకొని రవ్వ కలిపేసేసుకొని ఇడ్లీలాగా వేసుకొని తింటే చాలా బాగుంటుంది. కొంచెం పంచదార వేసుకుని దాంట్లో దానికి సరిపడా. పల్లెటూరులో వాళ్ళకైతే చాలా బాగా దొరుకుతాయి, ఎక్కువ దొరుకుతాయి తాటికాయలు అన్నాను. అలా తీసేసుకోండి ఫ్రెండ్స్. గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత ఎప్పటికప్పుడు అలా తీసేసుకుంటే స్టవ్ ఎప్పుడు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోండి. మెలకపడింది మధ్యలో తీసేయచ్చు. ఇంకెంత పిండి ఉంది ఫ్రెండ్స్.
అయ్యాక ఫ్రెండ్స్ ఫ్రెండ్స్.
ఆపమ్మ తల్లి అని పెడతారేమో.
అలా అంటారండి మీరు నన్ను. చాలా బోర్ కొట్టిస్తున్నాను మీకు నేను? కాదండి, మీకు తెలియని వంటని మేము చేసుకునే వంటని నేను మీకు చూపిస్తున్నాను అనమాట.
రండి
రెండు వేయాలంట, రెండు లెంపకాయలు వేయమంటుందండి నన్ను ఈ పాప. అవన్నీ తీసేయచ్చు.
చెయ్యి.
ఈ అమ్మాయికి అసలు వంటలే రావండి అన్నీ. నేను వచ్చిన తర్వాత మా పక్కన ఉంటారు వీళ్ళు, మా పక్క పోర్షన్లో. నేను వచ్చిన తర్వాత నేర్చుకున్నా అన్నీ. హాయ్ అండి, అయిపోయిందండి పిండి మొత్తం ఫినిష్ అయిపోయింది. లాస్ట్ వాయ. ఇదిగోండి వేసిన చూపులకి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ప్లేట్ ఇస్తాలండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మన తాటికాయ అప్పాలు మొత్తం అయినాక ఇలా ఉన్నాయి అన్నమాట. ఫైనల్ స్టేజ్ వేపేసాము, అయిపోయినాయి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చినాయో కూడా కామెంట్ చేయండి. వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.